నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఒకటి కంచి కాటన్ శారీ చూపిస్తున్నాను. ఇది మా వదిన తీసుకొచ్చింది, కంచి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చింది. ఎల్లో కలరు టూ శారీస్ తీసుకొచ్చిందండి. ఒకటి ఏమో మెరూన్ బార్డర్ ఉన్నది నేను తీసుకున్నాను. మా సిస్టర్ ఏమో green colour same sari, same మిడిల్లో ఉన్న ఎల్లో కలర్ సేమ్ కాంబినేషన్, ఆమెదేమో గ్రీన్ బార్డరు. ఇలా పళ్ళు ఉంటుందండి. పళ్ళు మొత్తం బార్డర్ అంతా సర్కిల్ బుట్టాస్ ఉంటాయి, మధ్యలోనేమో బుట్టాస్ ఉంటాయి. అండ్ శారీ మొత్తం ఓవరాల్గా టూ కలర్ బుట్ట వస్తుందండి. ఒకటి మెరూన్ కలర్లోనేమో మామిడి పందల షేప్ వస్తుంది, ఇంకొకటి ముద్దగా వస్తుంది బ్లాక్ కలర్. బార్డర్ మొత్తం మెరూన్ బార్డర్, బార్డర్లో అక్కడక్కడ బుట్ట వస్తుంది. చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది క్లాత్, చాలా కంఫర్టబుల్గా. అంటే మనము ఫుల్ డే కట్టుకున్నా కూడా వెయిట్ ఉండలేదు, లైట్ వెయిట్ కాటన్ అన్న మాటే కానీ. అండ్ సిల్క్ కొంచెం లైట్గా సిల్క్ మిక్స్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, దీనికి contrast border colour maroon blouse వచ్చింది. అండ్ హ్యాండ్స్కి ఇలాగా ప్యాచ్ వర్క్ వచ్చేసి, కాకపోతే శారీ మొత్తం ప్యాచ్ వర్క్ అండి. మిడిల్ మొత్తము ఒక క్లాత్ ఉంది, పళ్ళు బార్డర్స్ మొత్తం ప్యాచ్ చేశారు. అది వీవింగ్లో రాలేదు, ప్యాచ్లో వచ్చింది. టాజిల్స్ వచ్చాయి. బట్ చాలా నైస్గా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది శారీ. ఈ శారీ వీలైతే మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇస్తాను ఈ శారీస్. బ్లౌజ్ ఇలా ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగుంది. అండ్ ఓన్లీ సమ్మర్కే కాదండి, ఇది వింటర్లో అయినా బాగుంటుంది. క్లాత్ మిక్స్ ఉంది కాబట్టి రెయినీ ఏ సీజన్లో అయినా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్. ఊరికే అలా పెట్టుకొని చూస్తేనే అంత లుక్ వచ్చింది అది. అండ్ కట్టుకుంటే ఇంకెంత లుక్ ఉంటుంది.